మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిష్యాలయం నుండి రాబోయే సెప్టెంబర్ 7, 2025 జరగబోయే సంపూర్ణ చంద్రగ్రహణం ఫలితాలతో వృషభ రాశి వారికి ఎలా ఉందో మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఈ చంద్రగ్రహణం యొక్క సంపూర్ణంగా చెప్తున్నాం. సెప్టెంబర్ 7 రాత్రి 9:50 నుండి ప్రారంభమయ్యి గ్రహణం సెప్టెంబర్ 8 తెల్లవారుజామున 1:26 ముగుస్తుంది. చంద్రగ్రహణం యొక్క ప్రభావం 3 గంటల 29 నిమిషాల పాటు ఉంటుంది. ఈ సమయంలో ఖగోళ పరంగా చంద్రుడు కుంభరాశి శతభిష నక్షత్రం, రాహు ఆధిపత్యం 10వ భావం చెప్పచ్చు. సూర్యుడు సింహరాశి పూర్వఫల్గుని నక్షత్రం, శుక్ర ఆధిపత్యం 4వ భావం కూడా చెప్పచ్చు. రాహు చంద్రుడితో కలిసి 10, కేతు సూర్యునితో కలిసి 4వ భావంలో ఉన్నారు. శని 10వ భావంలో ఉండి చంద్రునితో సమీపంలో ఉన్నారు. మరి దీని మీద ఎలా ఉంటుంది? 10వ భావం వృత్తి మరియు ఇల్లు, కుటుంబం, 4వ భావం ఆంక్షపై పూర్తి గ్రహణ ప్రభావం కేంద్రీకృతం అయ్యి ఉంది. మరి ఇక నక్షత్ర విశ్లేషణలోకి వెళ్తే శతభిషం బంధ రక్షణ కవచాలనే అర్థం, కానీ రాహు ఆధిపత్యం వల్ల రక్షణలు పరిరక్షించబడతాయి. రాహు ప్రభావం వల్ల వృత్తిలో గోప్య ఒత్తిళ్లు, చర్చల వెనక నడిచే రాజకీయ అఫీషియల్ పొలిటికల్స్ పెరగవచ్చు, జాగ్రత్త. వృషభం భూధాతు రాశి, రాహు ప్రభావం వల్ల భౌతిక భద్రతపై ఆందోళన ఎక్కువ కదా. భూమి మీద వెళ్తుంటుంది కదా వృషభం అంటే నంది, ఈ భద్రత కొంచెం ఆందోళన ఉంటుంది. మరి భావ విశ్లేషణ తీసుకుంటే 10వ భావం కుంభం వృత్తి ప్రతిష్టకు సంబంధించింది అనమాట. చంద్రుడు ప్లస్ రాహు ప్లస్ శని, చంద్ర శని రాహు దోష ప్రభావం, మానసిక ఒత్తిడి, వృత్తిలో క్లిష్ట నిర్ణయాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి దీనివల్ల ఫలితాలు ఎలా ఉంటాయంటే ప్రాజెక్టు ఆలస్యం, కానీ చివరికి కృషి చేస్తే ఫలితం దక్కుతుంది. 4వ భావం సింహం, ఇల్లు, కుటుంబం, తల్లి, ఆస్తి, దీని మీద కూర్చుంటుంది అనమాట. సూర్యుడు ప్లస్ కేతు is equal to కుటుంబ సంబంధాల్లో డిటాచ్మెంట్, తల్లి ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఆస్తి కొనుగోలు, క్రయ విక్రయం కాస్త ఆలస్యమయ్యే అవకాశాలు ఉన్నాయి వృషభ రాశి వారికి. మరి ప్రత్యేక యోగాలు ఏమైనా ఉన్నాయా వృషభ రాశి వారికి అంటే చంద్ర రాహు సంయోగం, గ్రహణ యోగం అంటారు దీన్ని. వృత్తిలో భావోద్వేగమైనటువంటి అస్థిరత్వ, గోప్య శత్రువులు క్రియాశీలతగా పెరుగుతాయి అవకాశాలు ఉన్నాయి. మరి సూర్యకేతు సంయోగం ఎలా ఉంటుందంటే పబ్లిక్ ఇమేజ్ మరియు హోమ్ లైఫ్లో గందరగోళం వచ్చే అవకాశాలు ఉన్నాయి. శని చంద్ర దృష్టి, ఒత్తిడి ఆలస్యం కానీ ఫలితాలు నిలకడగా ఉంటుంది.
మరి ఈ యొక్క గ్రహణం వల్ల మనం తెలుసుకోవాల్సినటువంటి కార్మిక్ లెసన్స్ ఏమైనా ఉన్నాయంటే 100% ఉన్నాయి. ఈ గ్రహణం వృషభ రాశి వారికి సమతుల్యం నేర్పుతుంది. ఎలా ఉండాలి, ఎవరితో ఎలా ఉండాలి, ఏ రకంగా వెళ్తే ముందుకు బాగుంటుందని. వృత్తి మరియు కుటుంబం రెండింటికి సమాన శ్రద్ధ అవసరం ఉంటుంది కాబట్టి దాని మీద మీరు ట్యూన్ అవుతారు. గతంలో నిర్లక్ష్యం చేసిన సంబంధాలు, వాగ్దానాలు ఇప్పుడు పరీక్షగా వస్తాయి. గత జన్మ కర్మలలో అధికార విరోధం లేదా కుటుంబ విభేదం వంటి పాఠాలు తిరిగి యాక్టివ్ అవుతాయి. జాగ్రత్త పడండి. మానసిక భావోద్వేగ ప్రభావం ఎలా ఉంటుందనుకుంటే ఊగిసలాటగా ఉంటారు. వృత్తిలో గుర్తింపు కోసం అధిక శ్రమ పడాల్సి రావడం ఉంటుంది. ఇంట అశాంతి తాత్కాలికంగా దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి. మరి ఆర్థికపరమైనటువంటి ప్రభావం ఎలా ఉంటుందంటే వృత్తిలో రహస్య పోటీ, ప్రాజెక్ట్ ఆలస్యాలు అయ్యే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. వ్యాపారస్తులకి అధికార అనుమతులు లేదా గవర్నమెంట్ డీల్స్ ఆలస్యం అయ్యే అవకాశాలు ఉన్నాయి. మరి ఆర్థికంగా ఈ యొక్క గ్రహణం యొక్క ఇంపాక్ట్ వృషభ రాశి వారికి ఎలా ఉంటుందంటే తక్షణ లాభాలపై కాకుండా స్థిరత్వంగా వచ్చే పెట్టుబడుల మీద దృష్టి పెట్టాలి. మరి ఆరోగ్యం మీద ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా వృషభ రాశి వారికి అంటే 100% ఉంటుందంట. బోన్స్, జాయింట్ పెయిన్స్ ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. శని ప్రభావం ఉండడం వల్ల జాగ్రత్త పడండి. మరి కంటి ఒత్తిడి, శస్త్రచికిత్స లాంటిది కంటికి జరగడము, స్పెట్స్ వేసుకోవడము, చంద్ర రాహు ప్రభావం వల్ల వచ్చే అవకాశాలు ఉన్నాయి. దీనివల్ల ఏమవుతుందంటే నిద్రలేనితనం, బీపీ షుగర్ పెరగడము, ఫ్లక్చుయేషన్స్ ఎక్కువ అవుతూ ఉంటుంది. మరి ఆధ్యాత్మికంగా దీనికి మనం ఏమైనా చెయ్యాలా, పరిహారాలంటే సూచించబడ్డాయంట. పదవ భావం రాహుదోషం తగ్గించడానికి విష్ణు సహస్రనామ పఠనం, నాలుగో భావం కేతు ప్రభావం తగ్గించడానికి సూర్యారాధన, ఆదిత్య హృదయం, సూర్య నమస్కారాదులు చేయించుకోండి. ఇంకేం చేయాలి అని అంటే హనుమాన్ చాలీసా శనివారం పఠనం చేస్తే మంచిది. మరి దీర్ఘకాలికంగా ఉండడానికి సూచనలు ఏమైనా ఉన్నాయా? ఈరోజు మీరు చంద్రగ్రహణం గురించి చెప్పారు. మరి రానున్న ఒక సంవత్సర కాలం, 2-3 సంవత్సరాలు నేను ఎలా ఉండాలి, దీనికి ఏమైనా ప్రభావాలు ఉన్నాయా అంటే సెప్టెంబర్ నవంబర్ వరకు, సెప్టెంబర్ నుండి నవంబర్ వరకు వృత్తి ఒత్తిడి, కుటుంబ విభేదాలు పీక్లోకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. డిసెంబర్ 25 నుండి ఫిబ్రవరి 26, 2026 వరకు కొత్త కెరియర్ అవకాశాలు, స్థిర పెట్టుబడులు, లాభాలు ఉంటాయి. 2026 నుండి సంవత్సరం మధ్య వరకు ప్రతిష్ట బలపడడం, ఆర్థికంగా స్థిరత్వం పొందే అవకాశాలు ఉన్నాయి. మరి దీనికి రెమెడీస్ ఏమైనా ఉన్నాయా అండి? నేను చేసుకోవాలి కదా. గ్రహణానికి ముందు ఇంట్లో గంగాజల శుద్ధి, ఆహారంలో తులసి ఆకులు వేయడము, గ్రహణ సమయంలో ఓం నమో నారాయణ అని ఒక 108 సార్లు చేయండి. మహామృత్యుంజయ మంత్రం 21 సార్లు చేయండి. ఓం సూర్యాయ నమః 108 సార్లు. గ్రహణం తర్వాత స్నానం, ఆలయ దర్శనం, నల్ల నువ్వులు, పసుపు వస్త్రాలు, గోధుమలు దానం చేయడం వల్ల వృషభ రాశి వారు ఈ యొక్క చంద్రగ్రహ ప్రభావం నుంచి దూరమయ్యి ఆనందంగా ఉంటారు. ఈ యొక్క గ్రహణ దోషంలో ఇంకొక చిన్న పరిహారం ఉంది చూసారా, అతి శక్తివంతమైనటువంటి యొక్క కరుంగాలి మాలను ధరించి జపం చేయండి, లేదా చేతిలో ఇలా పెట్టుకొని చక్కగా ఆ మంత్రాన్ని జపం చేయండి. ఈ మంత్ర జపం చేయడం వల్ల ఒక్కసారి జపం చేస్తే ఒక కోటిసారి చేసిన ఫలితం గ్రహణ సమయంలో. అంటే అర్ధరాత్రి వస్తుందిగా, మేల్కోండి సార్. ఒకరోజు ఒక సినిమాకి పోతేనో లేకపోతే ఇంకో చోటకు పోతేనో మనం మేల్కోమా, ఏదైనా ఫంక్షన్కి పోతే గ్రహణ సమయంలో మేల్కొని జపం చేయండి. కింద నేల మీద కూర్చొని చేయండి, నేల మీద కూర్చోలేరా కుర్చీ వేసుకొని జపం చేయండి. చేసిన తర్వాత ఈ మాలను ధరించండి. ఇంకా లేదు గురుగారు, మా దీంతో పాటు మా యొక్క గ్రహాలంతా కూడా ఎలా ఉన్నాయి, సూర్యగ్రహణం తర్వాత మీరు ఇవన్నీ చెప్తున్నారు కదా, మా జాతకం కూడా కావాలంటే మా కింద కనబడుతున్న నెంబర్కి మీ జాతకం కోసమైనా లేదా కరుంగాలి మాల కోసమైనా ఎంక్వైరీ చేయండి. తప్పకుండా మా అడ్మిన్స్ మీకు రైట్ వేలో మీకు సహకరిస్తారు. కరుంగాలి మాల అసలు ఏంటి? కరుంగాలి మాల అందరూ సెలబ్రిటీస్ వేసుకుంటున్నారు, సినిమా వాళ్ళు వేసుకుంటున్నారు, రాజకీయ నాయకులు వేసుకుంటున్నారు, ప్రముఖులు అందరూ వేసుకుంటున్నారు. మరి నేను వేసుకోవచ్చా వేసుకోకూడదా, అసలు దీన్ని ఏంటి, ఇది ఒరిజినల్ కాదా, దీని గురించి చెప్పంటే ఇలా ఉంటుందండి. కరుంగాలి కట్టే అంటారు. ఇది చాలా బరువుగా ఉంటుంది. ఇదంతా కూడా పూర్వకాలంలో రాజులు వాళ్ళ యొక్క దర్బార్ అంతా కూడా ఈ వుడ్డుతోనే వాళ్ళ యొక్క మెహల్స్ అంతా కట్టుకున్నారు. పూర్వకాలంలో షిప్స్ అంతా కూడా దీంతోనే తయారయ్యింది. ఈ కరుంగాలి పూసలు చూసారా, ఇలా ఉంటుంది. ఈ పూసలన్నీ కూడాను విరగ్గొడితే కూడా దాంట్లో తెలిసిపోతుంది ఇందులో ఉన్నది అని. సరే, ఈ పూసలంతా కూడాను తయారు చేసి ఒక 48 రోజులు పూజ చేసి మన దేవాలయంలో అయ్యప్ప స్వామి వారి 18 అవతారాల దేవాలయం తిరుపతిలో పూజ చేసి సుదర్శన చండీ అవకాశం అంతా కూడా చేసి చక్కగా ఈ మాలను తయారు చేసి ఇచ్చాం. ఈ మాల వేసుకోవడం వల్ల నాకు లాభం ఏంటంటే ఆరోగ్యం బాగా ఉంటుంది, ఐశ్వర్యంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు, జనవశీకరణ ఉంటుంది, ఐశ్వర్యవంతులుగా ఉంటారు. మరి దీనివల్ల ఉపయోగం చెప్పారు గురుగారు. మరి ఈ మాల వేసేటప్పుడు నేను ఏ విధమైనటువంటి నియమాలు పాటించాలి అంటే, ఈ మాల వేసుకునేటప్పుడు మధుమాంసాలకు దూరంగా ఉండాలి, రాత్రి పడుకునేటప్పుడు ఇప్పేయాలి. మరి జపతపాలకి ఇది చాలా విశేషం, ఇలాంటి అద్భుతమైనటువంటి మాల. మరి ఈ మాల ఎక్కడ దొరుకుతుంది గురుగారు అంటే, ఇది వెస్టర్న్ ఘాట్స్లలో ఉన్నటువంటి చెట్లలో నుంచి వచ్చినటువంటి ఈ కరుంగాలి కట్టే అనే ఒక కర్ర ద్వారా తయారు చేసి మనం అందిస్తున్నాం. దీన్ని ల్యాబ్ టెస్ట్ చేసి ఇది ఒరిజినల్గా ఉందా లేదా కాదా అని చెప్పి ల్యాబ్ టెస్ట్ మరీ చేసి ఇస్తున్నాం. మరి ఈ మధ్య ఎవరు పడితే వాళ్ళు అమ్మేస్తున్నారు, దీని యొక్క శానిటీ ఏమైనా ఉందా అంటే మోసపోకండి. తర్వాత ఇది వచ్చేసి కావాలనుకున్న వారు 6 mm మాల చిన్నపిల్లలకి ఆడవాళ్ళకి సరిపోతుంది. 8 mm మాల మగవాళ్ళ అందరికీ కూడా సరిపోతుంది. 10 mm పూజారులుగా ఉన్నవాళ్ళు, ఆధ్యాత్మికంగా ఉన్నవాళ్ళు, లేదా ఇంకా జపాలు చేసుకున్న వాళ్ళకి 10 mm అనేది ఉపయోగపడుతుంది మాల ద్వారా. అదేవిధంగా 6 mm బ్రాస్లెట్లోనూ, 8 mm బ్రాస్లెట్లోనూ, 10 mm బ్రాస్లెట్లోనూ ఈ యొక్క మన దగ్గర అందుబాటులో ఉంటుంది విద్యార్థులందరూ వేసుకోవడానికి. మరి చాలామంది అడుగుతున్నారు, గురుగారు మేము స్త్రీలు ఋతుచక్ర సమయంలో వేసుకోవచ్చా? వేసుకోకూడదు.
దీక్షలో మేము వేసుకోవచ్చు, 100% వేసుకోవచ్చు. దైవ ఆధ్యాత్మికమైనటువంటి చింతన దొరుకుతుంది. ఇది వేసుకోవడం వల్ల చాలా విశేషం. డూప్లికేట్స్ నమ్మి మోసపోకండి. ఖచ్చితంగా గురుగారితో మాట్లాడియండి అని చెప్పండి. వాళ్ళు వెంటనే చెప్తారు, ఆ డూప్లికేటర్స్ అంతా గురుగారు మీటింగ్లో ఉన్నారు, పూజలో ఉన్నారు, ఆ తమిళనాడులో ఉన్నారు. అవన్నీ అబద్ధం, ఏది నమ్మకండి. హైదరాబాద్లో భాగ్యనగరంలో మన ఆఫీస్ ఉంటుంది, వేరెక్కడా లేదు. తిరుపతి దేవాలయంలో పూజ జరుగుతుంది, వేరెక్కడా ఉండదు. జాగ్రత్త పడండి. ఇది మన పేరు మీద వచ్చిన అన్ని డూప్లికేట్ని అవాయిడ్ చేయండి. మంచి కరుంగాళి మాలను ధరించండి. ఆరోగ్యవంతులుగా, ఐశ్వర్యవంతులుగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకుంటున్నాను. అదేవిధంగా ఇదే కరుంగాళి మాలలో కాపర్తో ఒక 54 పూసలతో ఈ మాలను తయారు చేస్తాం, రాగితో. ఏమండి వెండిలో ఉందా, వెండిలో ఉందా అంటున్నారు. వెండిలో చేయలేమండి, ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి రేట్ల ప్రకారం ఎవరికి వాళ్ళు వెండిలో మీరే అల్లించుకోండి. కానీ వెండిలో ఎవరైనా రెడీమేడ్గా అమ్ముతారంటే అందులో అన్ని రసాయన మార్పిడి, జర్మన్ సిల్వర్ ఉంటుంది. అందుకని కాపర్లో తయారు చేస్తాం. కాపర్లో కావాల్సిన కాపర్ ఏం చేస్తుంది అంటే శరీరంలో ఉన్నటువంటి ఉష్ణాన్ని కూడా తగ్గిస్తుంది. కాబట్టి కాపర్ ద్వారా కూడా ఉంటుంది. విజయోస్తు.